నమస్తే సార్. సార్, ఒక పార్టీ జనసేన మీద కోర్టు దాకా వెళ్ళింది, అది కూడా గ్లాస్ గుర్తు కోసం, అది మా గుర్తు వాళ్ళకి ఎలా ఇస్తారు అని చెప్పేసి కేసు వేసింది అని తెలిసింది. అంటే దీన్ని మనం అంటే ఎట్లా అలా గుర్తు ఇచ్చేస్తే ఎలా సార్? అంటే ఇవ్వచ్చా అట్లా? అంటే వేరే వాళ్ళది?
2023 మే 13న ఈ గాజు గ్లాసును ఫ్రీ సింబల్స్ లిస్టులోకి ఎలక్షన్ కమిషన్ పెట్టేసింది. అంటే ఫ్రీ సింబల్స్ అంటే ఎవరైనా వాడుకోవచ్చు. సో అప్పుడు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ అనే పార్టీ తాము ఆ గుర్తుని కోరుకున్నారు. ఆ గుర్తు అలాట్ అయింది. అయితే దాన్ని ఇక్కడ ఎవరు కేటాయించలేదు. ఇక్కడ జనసేన పోటీ చేశారు కదా, అప్పుడు గాజు గుర్తు లేదు ఇక్కడ. సో కానీ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి మళ్ళీ ఎలక్షన్ కమిషన్ గాజు గుర్తు కేటాయించింది. సో ఇప్పుడు వీళ్ళు ఏమంటుగారంటే, మీరు ఫ్రీ సింబల్స్లో పెట్టినప్పుడు మేము వాడుకున్నాం, మాతో చర్చించకుండా మీరు ఎలా ఇస్తారు అన్నప్పుడు మేము జనసేనకు కూడా రాసాము, మనం కూర్చొని డిస్కస్ చేసుకుందాము అని రాస్తే వాళ్ళు పట్టించుకోలేదు. సో అందుకని ఇప్పుడు హైకోర్టులో వాళ్ళు పిటిషన్ వేశారు, ఈ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈ గుర్తు మాకివ్వాలి అని వేశారు. సో ఇది హైకోర్టు ఇప్పుడు దీన్ని స్వీకరించింది, వాదోపవాదాలకి ఆదేశించింది చేయమని. సో ఇది ఒక సంచలనంగానే చెప్పుకోవాలి. అంటే జనసేనకి గాజు గుర్తు ఎంత ఇంపార్టెంటో మనకు తెలుసు, ఎందుకంటే దాన్ని విపరీతంగా ఫోకస్ చేశారు. చివరికి ఇతను సినిమాల్లో బ్రోలో కూడా అతని ఇంట్రడక్షన్ దాంట్లో టీ తాగుతా ఇంట్రడ్యూస్ అవుతాడు. సో ఇలాగ ప్రతి సినిమాలో అతను ఇది చేయడం ఆ గాజు గ్లాస్ది అదే వాడుకుంటే బాగా పాపులర్ అయింది. ఇప్పుడు అది లేకపోతే చాలామంది కామన్ పీపుల్ కన్ఫ్యూజ్ అవుతారు జనసేన గుర్తు ఏదని. అప్పుడు దాన్ని పోలిన గుర్తులు రేపు వచ్చాయనుకో అవి జనసేనదేమో అనుకుంటారు. ఎందుకంటే మనం గతంలో ప్రజాశాంతి పార్టీ ఫ్యాన్ గుర్తు పెట్టుకొని, అదే హెలికాప్టర్ గుర్తు పెట్టుకొని ఫ్యాన్ గుర్తుని కన్ఫ్యూజ్ చేస్తూ కలర్స్ కూడా గ్రీను బ్లూలో వాడి చాలా కన్ఫ్యూజ్ చేయడానికి ట్రై చేశారు. చివరి క్యాండిడేట్ల పేర్లు కూడా కె సునీల్ కుమార్ అని ఉంటే వీళ్ళు కూడా కె సునీల్ కుమార్ అని ఒకరిని పట్టుకొని ఇవ్వడం ఇవన్నీ చేశారు. ఇప్పుడు అదే పని ఈ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. అంటే వీళ్ళ ఉద్దేశం కూడా ఏంటంటే జనసేనని దెబ్బతీయడం, జనసేన లాంటి కలర్స్ని పెట్టుకోవడం, దాని దగ్గర ఉన్న కలర్స్ను దాని దగ్గర ఉన్న సింబల్ని పెట్టుకోవడం, ప్రజల్లో కన్ఫ్యూజ్ చేయడం. దీనివల్ల మైనర్ ఇది మాత్రం అవ్వచ్చు, కానీ ఒక్కొక్కసారి అదే ఇంపాక్ట్ ఇస్తుంది. ఎందుకంటే చాలా చోట్ల 200, 300, 800, 1000 లోపల ఓట్ల తేడాతోనే పార్టీలు వాడడం గెలవడం చేస్తున్నారు. గతంలో ఇక్కడ ఇక్కడ కూడా అలాగే దాని ఏమంటారు, సిలిండర్ గుర్తుతో కూడా కారు గుర్తు ఇచ్చినప్పుడు ఒక సిలిండర్ కాదు, ఒక వ్యాన్ గుర్తు పెట్టుకొని కన్ఫ్యూజ్ చేయగలిగారు. దాదాపు 20-30 నియోజకవర్గాల్లో దాని ఎఫెక్ట్ చూపించింది. అప్పటికి వీళ్ళు సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు కానీ అదేమి కాలేదు. సో నాకు తెలిసి ఏంటంటే ఇప్పుడు ఏమవ్వచ్చు ఇక్కడ అన్నప్పుడు ఆల్రెడీ ఎలక్షన్ సింబల్, ఎలక్షన్ కమిషనే ఈ సింబల్ని జనసేన కేటాయించింది కాబట్టి జనసేన వాళ్ళు ఎప్పటి నుంచో వాడుకుంటున్నారు. నిజానికి మధ్యలో ఎందుకు ఫ్రీ సింబల్గా పెట్టారంటే జనసేన గణనీయమైన ఓటింగ్ రానప్పుడు, ఏ పార్టీకైనా ఒక గణనీయమైన ఇది రానప్పుడు వాళ్ళకి కొన్ని రూల్స్ ఉంటాయి, దాన్ని ఆ రూల్స్ని మీట్ చేయలేనప్పుడు ఆ గుర్తులను కూడా తీసేస్తూ ఉంటారు. సో అలాగా ఇప్పుడు సైకిల్ ఉంది, సైకిల్ మనకి ఉత్తరప్రదేశ్లో కూడా సైకిల్ ఉంది, అక్కడ ఇక్కడ ఉంది, అంటే ములాయం సింగ్ యాదవ్ వాళ్ళ పార్టీకి, సమాజ్వాదీ పార్టీకి. కాకపోతే వాళ్ళ ఒప్పందం ఏమంటే ఆ పార్టీ ఇక్కడ పోటీ చేయకూడదని, ఈ పార్టీ వెళ్ళి అక్కడ పోటీ చేయకూడదని. సో అందుకు కూడా ఆ మధ్య కూడా అక్కడ ఉత్తరప్రదేశ్ నుంచి ములాయం సింగ్ పార్టీ ఇక్కడ వచ్చి పోటీ చేస్తుంది, కన్ఫ్యూజ్ చేయబోతున్నారన్న కూడా వార్తలు వచ్చాయి. అలాగే ఇప్పుడు ఏంటంటే ప్రతి దాన్ని ఏది వదలకుండా ప్రత్యర్థుల్ని ఎన్ని రకాలుగా దెబ్బతీయచ్చు అనేది పొలిటికల్ పార్టీలు ఆలోచిస్తుంటాయి. అందులో ఇదొకటి అనమాట. సింబల్స్ని, నేమ్స్ని, గుర్తుల్ని, కలర్స్ని కన్ఫ్యూజ్ చేసే విధంగా రావడం. ఎందుకంటే ఇప్పటికీ చాలామంది ఏజ్డ్ వాళ్ళు ఉంటారు, అన్ఎడ్యుకేటెడ్ ఉంటారు, వాళ్ళు కేవలం గుర్తులు చూసి చదువు రాదు, పేర్లు చదవలేరు, గుర్తులు చూసి వేస్తూ ఉంటారు. అలాంటప్పుడు గుర్తులు దగ్గరగా ఉన్నప్పుడు ఒక్కోసారి వాళ్ళకి కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు కూడా కనబడతాయి. సో అదేమన్నా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది ఎందుకంటే ఇది అనామక పార్టీ, ఈ పార్టీ పేరే వినలేదు మనం ఇప్పుడు. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అనేది ఎవరికి తెలియదు. సో దీంట్లో రెండు పర్పస్లు ఉండే అవకాశం ఉంది. ఒకటి, జనసేనని ఇబ్బంది పెట్టడం, దాని గుర్తు తాము తీసుకోవడం లేదా కంటెన్షన్ చేయడం ద్వారా ఇద్దరికీ కాకుండా దాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేయమని చెప్పడం, ఏదో మొత్తాన్ని కన్ఫ్యూజ్ చేయడం అనేది ఒకటి. రెండోది, ఖచ్చితంగా ఓడిపోతామని తెలిసినా మనకు కొంత పబ్లిసిటీ వస్తుంది, మనం హైలైట్ అవుతాం. లేకపోతే ఇప్పుడు మనం ఆ పార్టీ గురించి చెప్పుకునే వాళ్ళం కాదు కదా. సో నాకు కూడా ఇప్పుడే తెలిసింది ఈ పార్టీ గురించి, అంతకుముందు విన్నాను కానీ పార్టీ పేరు కరెక్ట్గా గుర్తులేదు. సో దీనివల్ల కూడా వాళ్ళు చేసుండే అవకాశం కనబడుతుంది. అయితే ఇప్పటి వరకు అయితే జనసేన నుంచి ఎటువంటి రియాక్షన్ రాలేదని చెప్తున్నారు. మామూలుగా అయితే నాకు తెలిసి ఇది కోర్టు బయటే పరిష్కారం చేసుకునే అవకాశం ఉంది. రెండోది, ఇంకా మూడో కారణం కూడా చెప్పుకోవచ్చు, అదేంటంటే డబ్బులు.
వాళ్ళకి కొంత డబ్బులు ఇచ్చేస్తే మేము కోర్టులో కేసు విత్డ్రా చేసుకుంటామని కూడా అడగచ్చు. ఎందుకంటే చాలామంది ఎలక్షన్ బేస్ చేసుకొని రకరకాలుగా సంపాదిస్తూ ఉంటారు. కావాలని నామినేషన్లు వేస్తారు, విత్డ్రా చేసుకోవాలంటే డబ్బులు అడుగుతారు, ఇలాంటివి రకరకాల పద్ధతిలో వెళ్తూ ఉంటారు. అలాగే ఏమన్నా సింబల్ల మీద ఇప్పుడు మామూలుగా ఇక్కడ టైటిల్స్ కూడా అట్లాగే ఉంటాయి సినిమా ఇండస్ట్రీలో. వేరే వాళ్ళ టైటిల్ పోలిన టైటిల్ని వీళ్ళు రిజిస్టర్ చేశారంటే ఆ టైటిల్ బయటకు వస్తే కన్ఫ్యూజ్ అవుతారని డబ్బులు ఇచ్చేసి ఆ టైటిల్ని కూడా వీళ్ళే కొనుక్కుంటుంటారు. ఒకసారి వీళ్ళు కోరిన టైటిల్ ఎవరో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, వాడు సినిమా తీయడు ఏం తీయడు. కొంతమంది ప్రొడ్యూసర్లు ఏం చేస్తుంటారంటే వాళ్ళు సినిమాలు తీయరు కానీ టైటిల్ రిజిస్ట్రేషన్ చేసి పెడతారు, ఎందుకంటే ఎప్పుడైనా ఎవరికైనా అమ్ముకోవచ్చని. ఒకసారి 2 లక్షలు 3 లక్షలు కూడా టైటిల్కి ఇస్తారు, ఎందుకంటే అది ఇంపార్టెంట్, ఆ టైటిల్ మీద డిపెండ్ అయ్యింది అనుకున్నప్పుడు. పెద్ద స్టార్లకి అది 2-3 లక్షలని పెద్ద విషయం కాదు. అలా సంపాదించే బ్యాచ్లు కూడా ఉంటారు. అలాగా కూడా ఈ పొలిటికల్ పార్టీ ఏమైనా ఎందుకంటే మాతో జనసేన చర్చలకు రాలేదంటున్నారు. చర్చలకు వాళ్ళు ఎందుకు రావాలి? వాళ్ళకి అఫ్సెల్గా అది కేటాయించింది ఆల్రెడీ ఎప్పటి నుంచో జనసేనది అదే సింబల్ కాబట్టి. ఈ 3 రకాల కారణాలు, ఒకటి కన్ఫ్యూజ్ చేయడం, రెండోదేమో తమకి పబ్లిసిటీ తెచ్చుకోవడం, మూడోదేమో డబ్బులు డిమాండ్ చేయడం. సో నాకు తెలిసి ఇది ఫైనల్గా ఒకవేళ కోర్టు ఇబ్బంది పెడుతుంది మనం అని కానీ జనసేన అనుకుంటే వీళ్ళతో ఏదో లోపాయికారిగా ఒక ఒప్పందానికి వచ్చి వీళ్ళు అడిగిన దాంట్లో కొంత డబ్బులు ఇచ్చి కేసును విత్డ్రా చేసుకునే విధంగా చేసే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి అన్నమాట. సో ఇదొక పక్క ఉంటే జనసేనలో ఇంకొకటి కూడా ట్రెండ్ అవుతుంది నిన్నటి నుంచి. అదేంటంటే దాదాపు 7 మందికి కోట్ల రూపాయల ఫండ్ ఇచ్చిన వాళ్ళకి చెక్కులు రిటర్న్ చేశాడు pawan kalyan అని. అంటే మామూలుగానే పొలిటికల్ పార్టీకి ఫండ్స్ అనేవి వెరీ కామన్, వెరీ ఎసెన్షియల్ కూడా. ఎందుకంటే ఎలక్షన్లలో పొలిటికల్ పార్టీలు ఖర్చు పెట్టకుండా ఎవరు గెలవరు. అట్లాగే అనేక యాక్టివిటీస్ ఉంటాయి, అనేక రకాలుగా పొలిటికల్ పార్టీస్కి ఫండ్స్ అవసరం అవుతాయి. ఇది ఈ జనసేనకు కూడా అనేక మంది ఫండ్స్ ఇచ్చారని చెప్తున్నారు. బట్ వాళ్ళందరూ కూడా ఫండ్స్ ఇచ్చి అలా చెక్కులు ఇచ్చి ఇవ్వగానే జనసేన పవన్ కళ్యాణ్కి కబుర్లు పంపిస్తున్నారు, ఇట్లా మాకు సీట్లు కావాలి, ఎంపీ సీటు కావాలి, ఎమ్మెల్యే కావాలి. దాంతో చికాకు వచ్చి 7 మందికి రిటర్న్ చేశాడు, చాలామంది ఇదే దూరంలో ఉన్నారు అన్న ఒక వాదన వినిపిస్తుంది. అది దీనివల్ల జనసేనకి ఇబ్బందులు స్టార్ట్ అయినాయని చెప్పొచ్చు. ఇంకా సీట్లే అనౌన్సే కాలేదు, ఎక్కడెక్కడ ఇస్తారని తెలియట్లేదు. ఒకవేళ సీట్లు అనౌన్స్ చేసినాక ఇంకా ఇట్లాంటి తలనొప్పులు జనసేనకి ఎక్కువ భాగం వచ్చే అవకాశం కనిపిస్తుంది అన్నమాట. ఈ ఇంకొక వాదన కూడా ఏంటంటే చంద్రబాబే కొంతమంది మనుషుల్ని తన వాళ్ళని పంపించి జనసేనలో చేర్పిస్తున్నాడు, గెలిచిన తర్వాత వాళ్ళు ఇట్లా జంప్ అవుతారన్న వాదన కూడా వైసీపీ బలంగా తీసుకొస్తుంది. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య గొడవలు ఎంత బాగా పెట్టచ్చు అనేది వైసీపీ ఎప్పటి నుంచో చూస్తుంది. ఎందుకంటే ఈ పొత్తు వల్ల వాళ్ళకి ఎంతో కొంత నష్టం అయితే ఉంది. ఎందుకంటే 2 ఓటు బ్యాంకులు కలిస్తే ఒకటవుతుంది, చీలిపోతే వైసీపీకి బెటరు. అందువల్ల ఇప్పుడు వాళ్ళు కలిసిపోయారు కాబట్టి మ్యాక్సిమం ఓటు ట్రాన్స్ఫర్ని అవనీయకుండా చేయాలి. అందుకని వీళ్ళిద్దరి మధ్య రకరకాల పద్ధతిలో గొడవలు పెట్టాలి అన్న ఒక ఇది కూడా చేస్తున్నారు. ఈ కాంటెక్స్ట్లో ఏం జరుగుతుందో మన జనసేనలోనే చూడాలి. అందుకని జనసేనలో కూడా pawan kalyan కూడా అప్రమత్తంగా ఉన్నట్టు కనబడుతుంది. ఎవరైనా ఇట్లా ఫండ్ ఇచ్చి సీట్లు అడిగితే ఆ ఫండ్ రిటర్న్ చేసేయండి, మాకు ఫండ్ ఇవ్వండి కానీ కండిషన్లు పెట్టకండి అనేది చెప్తున్నారు.